హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఎప్పుడు రోజు ఒకే టిఫిన్ బోర్ కొట్టినప్పుడు ఒకసారి ఈ తమిళనాడు స్టైల్ పొంగల్ రెసిపీని ట్రై చేయండి. చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఈ వర్షాకాలంలో ఈ పొంగల్ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో మనం మిరియాలు, అల్లం వేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా అయితే ఒక అరకప్పు వరకు పెసరపప్పు తీసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4 నుంచి 5 నిమిషాలు దోరగా వేయించుకోవాలి. పప్పు మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. మనకి పప్పు వేగాక మంచి వాసన వస్తుందండి. అప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీన్ని కుక్కర్లోకి వేసేసుకోవాలి. పెసరపప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు బియ్యం వేసుకోవాలి. కప్పు నిండుగా బియ్యం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఆ తర్వాత దీనిలోకి ఒక 5 కప్పుల వరకు నీళ్ళని వేసుకోవాలి. మనం తీసుకున్న 1.5 కప్పులకి ఫస్ట్ అయితే ఒక 5 కప్పుల వరకు నీళ్ళు వేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఉప్పు వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్లుగా వేసుకోండి. కావాలంటే తర్వాత కూడా వేసుకోవచ్చు. నేను ఒక టీ స్పూన్ వేసాను. 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అన్నం పప్పు బాగా సాఫ్ట్గా ఉడికిపోవాలి. అప్పుడు దాకా బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఒక 4 విజిల్స్ రానిచ్చానండి మీడియం ఫ్లేమ్లో. అన్నం చూసారు కదా, సాఫ్ట్గా ఉడికిపోయింది. ఒకసారి అన్నాన్ని బాగా మెదుపుకోవాలి. ఇలా అన్నం బాగా మెదుపుకున్న తర్వాత దీనిలోకి మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని దీన్ని కొంచెం జావగా ఉండేలాగా చూసుకోవాలి, మరీ గట్టిగా ఉండకూడదు. నాకు ఉప్పు అయితే సరిపోలేదండి, కాబట్టి నేను మరి కొంచెం ఉప్పు వేసి తీసుకున్నాను. వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ మరొక 2 కప్పుల వరకు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మరొక 3 నుంచి 4 నిమిషాలు ఉడకనివ్వాలి. అది మరొక స్టవ్ మీద ఉడుకుతూ ఉన్నప్పుడే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి అయితే పొంగలికి టేస్ట్ బాగుంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, జీలకర్ర వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం, 2 పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి మనం ఒక 10 వరకు నేను జీడిపప్పు వేసుకున్నానండి. కొద్దిగా ఇంగువ, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటన్నిటిని కూడా బాగా వేయించుకోవాలి. జీడిపప్పులు అలాగే అన్నీ వేగిన తర్వాత ఫైనల్గా కరివేపాకు వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పొంగల్లో వేసి కలుపుకోవాలి. ఈ పొంగల్లో వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి. ఈ కన్సిస్టెన్సీలో మనకి పొంగలి ఉంటే టేస్ట్ బాగుంటుంది. మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ జారుడుగా ఉన్నా కూడా బాగోదు. ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి టేస్ట్ బాగుంటుంది. మనం దీన్ని చట్నీతో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.